భక్తుల కొంగు బంగారం కొమురవెల్లి మల్లన్న ఆలయంలో పట్నం అగ్నిగుండాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులు, శివసత్తులు పట్నం అగ్నిగుండాలను దాటి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు, పోలీసులు పటిష్ట చర్యలు తీసుకున్నారు. కొమురవెల్లి మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. చివరి ఆదివారం అర్ధరాత్రి దాటిన అనంతరం అగ్నిగుండాలను ఆలయ వర్గాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వీరశైవ ఆగమశాస్త్ర ప్రకారం స్వామివారి ఆలయంలో పూజలు నిర్వహించిన అర్చకులు ఇవాళ తెల్లవారుజామున 4 గంటలకు ఉత్సవ విగ్రహాలు తీసుకువచ్చి అగ్నిగుండాల వద్ద పెట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అర్చకులు ఉత్సవ విగ్రహాలను పట్టుకుని అగ్నిగుండాలు దాటిన తర్వాత భక్తులు అగ్నిగుండాలు దాటి మొక్కులు చెల్లించుకున్నారు. అగ్నిగుండాల కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. దీంతో 3 నెలలుగా సాగుతున్న బ్రహ్మోత్సవాలకు అగ్నిగుండాల ప్రవేశంతో ముగింపు పలికినట్లయింది. కాగా భక్తుల కొంగు బంగారమైన కొమురవెల్లి మల్లన్న బ్రహ్మోత్సవాలు జనవరి 19న ప్రారంభమయ్యాయి. 3 నెలల పాటు సాగిన జాతర ఉగాదికి ముందు వచ్చే ఆదివారంతో ముగిశాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఆదివారం ఆలయంలో విశేష కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు బోనాలతో ఆలయానికి వెళ్లి స్వామి అమ్మవార్లకు నైవేద్యం సమర్పించుకున్నారు. పట్నం వేసి కళ్యాణం జరిపించి మొక్కులు తీర్చుకున్నారు. పట్నం వారంతో ఉత్సవాలు ప్రారంభమై 12 ఆదివారాలు కొనసాగాయి. 12 ఆదివారాలతో పాటు ప్రత్యేక కార్యక్రమాలకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. కార్యక్రమంలో ఆలయ ఈవో రామాంజనేయులు, ఏఈఓ శ్రీనివాస్, ధర్మకర్తలు లింగపల్లి శ్రీనివాస్, జయప్రకాష్ రెడ్డి, మామిడాల లక్ష్మి, చిగురు కొమరయ్య, ప్రధాన అర్చకులు మల్లికార్జున్, అర్చకుల బృందం, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.